అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగున్నా. మరి ఆషాఢ మాసం వచ్చిందంటే, జూన్ వచ్చిందంటే చాలు hyderabad లో bonalu అయితే సురువు అవుతాయి. ఫస్ట్ గోల్కొండల bonalu సురువు అవుతాయి. ఇక మిగతా తర్వాత గోల్కొండల సురువు అయిన తర్వాత బల్కంపేట, ఉజ్జయిని మహంకాళి అన్ని ప్లేస్లలో అయితే hyderabad లో bonalu ఉంటాయి. bonalu ఉన్నా ఒగ్గోళ్ళు ఉన్నా కంపల్సరీ బోనాల దగ్గర ఎవరు ఉండాలి? శివశక్తులు ఉండాలి, అట్లనే పోతరాజులు ఉండాలి. పోతరాజులోనే భాగంగా ఈరోజు ఈ బోనాల పండుగ కాన్సెప్ట్లోనే భాగంగా పోతరాజు దగ్గరకు వచ్చినాం. ఎవరు అంటే chintu potarraj లాలాపేట్ అన్న జీవితం ఎట్లా ఉంది, మరి పోతరాజు చేసినప్పుడు ఎట్లాంటి సంతోషాలు ఉంటాయి, ఎట్లాంటి బాధలు ఉంటాయి, అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. మరి ఆలస్యం ఎందుకు, అన్నను పరిచయం చేసుకుందాం. నమస్తే అన్న, ఎట్లున్నావు అన్న?
నమస్తే అన్న. సూపర్.
ఈ పోతరాజు వేయడం అనేది ఎప్పటి నుంచి సురు చేసిర్రు అన్న?
నేను ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అంటే మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయన్న?
ఇప్పుడు నేను ట్వంటీ ఎయిట్ అన్న.
ట్వంటీ ఎయిట్. ఫోర్ ఇయర్స్ అంటే ట్వంటీ ఫోర్
ట్వంటీ ఫోర్ నుంచి చేస్తాను.
అంటే ఎందుకు ఈ పోతరాజు వేయాలి అనిపించింది?
కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండే, అలా నేను మొక్కుకున్నా, అది ఓకే అయింది. అందుకనే నేను స్టార్ట్ చేసిన, అలానే కంటిన్యూ అవుతుంది.
అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అంటే ఎవరికన్నా?
మా మదర్కి ఫాదర్కి కొంచెం బాగాలేకుండే అప్పుడు. ఇంకా నేను అప్పుడు మొక్కుకున్నా. ఒక టూ ఇయర్స్ కొంతమందిని అడిగిన, ఎవరు ఏపీఎలే నన్ను. తర్వాత నా ఫ్రెండ్ చిన్నప్పటి నుంచి లాలాపేట్ బబ్లు పోతురాజ్, అతని త్రూగా నేను వేసినాను గోల్కొండకు ఫస్ట్ స్టార్టింగ్. అప్పటి నుంచి ఇక కంటిన్యూ అవుతున్నా.
సరే అన్న, అందరు ఎట్లున్నారు మరి ఇంట్లో?
అందరు సూపర్ అన్న.
పెళ్ళి అయిందన్న మీకు?
నాకు గాలి అన్న.
పెళ్ళి కాలేదు ఇంకా. ఇప్పుడు ఎప్పుడు చేసుకోబోతున్నారు పెళ్ళి?
ఒక ఇప్పుడు సిక్స్ మంత్స్లో అయిపోతుంది అన్న.
ఆల్రెడీ మ్యాచ్ ఓకే అయింది.
ఆ మ్యాచెస్ అవుతున్నాయి, అయిపోతుంది ఒకవేళ ఓకే అయితే.
ఓకే. ఈ పోతరాజు అనేది నాలుగు సంవత్సరాల నుంచి ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి అందుకు అమ్మవారికి మొక్కుకున్నారు.
ఫోర్ ఇయర్స్. అవును.
ఫస్ట్ మీరు పోతరాజు చేసినప్పుడు ఎక్కడ, ఏ అమ్మవారికి వేసారు?
గోల్కొండ జగదాంబిక అమ్మవారికి ఫస్ట్.
అంటే ఫస్ట్ ఎందుకు అక్కడ వేసారు? ఇక్కడ ఇటు సైడ్ కూడా చాలా టెంపుల్స్ ఉంటాయి కదా.
అవును అని నాకు మా గురువు ఎవరైతే ఉన్నారో ఆయన అప్పుడు అక్కడి నుంచే వేయించిన అనమాట. కా మన కాచిగూడ నుంచి గోల్కొండకి వేసిన, లడ్డు అన్న దగ్గర నుంచి. కాచిగూడ లడ్డు ఉన్నాడు, అజయ్ లడ్డు పోతురాజ్, ఆయన దగ్గర నుంచి గోల్కొండకి వేసిన ఫస్ట్ ఇయర్.
గోల్కొండలో స్టార్ట్ చేశారు.
గోల్కొండ స్టార్ట్.
మీ గురువు ఎవరు?
లాలాపేట బబ్లు పోతురాజు అన్న.
బబ్లు పోతరాజు. మీ గురువు దగ్గర మీలాగా ఎంతమంది శిష్యులు ఉంటారు?
ఇప్పుడైతే నాకు తెలిసి ఒక థర్టీ టు ఫార్టీ మెంబర్స్ ఉండుండొచ్చు ఆయన చేతుల మీద వెళ్ళిన వాళ్ళు అయితే.
మీకు ఎవరైనా శిష్యులు ఉన్నారా?
నాకు ఎవరు లేరన్న, నేను ఎవరిని తయారు చేయలేదు.
అంటే తయారు చేసే ఆలోచన ఏమైనా ఉందా?
అట్లాంటివి ఏం లేదన్న. నేను ఏం చెప్తానంటే ఈ ఫీల్డ్లో కొంతమంది ఈ ఫీల్డ్లోకి డబ్బులు చూసి వస్తున్నారు అందరు. ఎవరు భక్తితోటి కానీ అదొకటి అనేది ఏం లేదు. ఏదో నార్మల్గా ఫేమ్ కోసం ఒకటి, డబ్బుల కోసం ఒకటి. ఈ రెండు త్రూగానే ఈ ఈ జనరేషన్లో వస్తున్నారు. ఈ జనరేషన్లో ఇప్పుడు కొత్తగా తయారయ్యే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఇది కాదు పోతురాజు అంటే ఆషామాషి కాదన్న. ఒకటి అదొకటి తెలుసుకొని, పోతురాజు అంటే ఏందో తెలుసుకొని అప్పుడు ఈ ఫీల్డ్లోకి అనేది దిగండి అని చెప్తాను నేను.
అంటే ఇందాక మీరు అన్నారు కదా, చాలామంది అయితే జనాలు అనుకునేది కేవలం డబ్బుల కోసం మాత్రమే ఈ ఫీల్డ్లోకి వస్తున్నారు అని.
అవును,
అంటే భక్తితో వచ్చే వాళ్ళు కొందరు అయితే డబ్బులకు ఆశపడి వచ్చేటోళ్ళు చాలా,
ద వచ్చేటోళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అలా ఇప్పుడు మేము ఒక థర్టీ పర్సెంట్ ఉంటే సెవెంటీ పర్సెంట్ చాలా మంది వాళ్ళే ఉన్నారు.
సెవెంటీ పర్సెంట్ వాళ్ళే.
సెవెంటీ పర్సెంట్ వాళ్ళే ఉన్నారు.
ఇక అట్లా డబ్బుల కోసం చేసే వాళ్ళ వల్ల ఇప్పుడు నార్మల్గా భక్తితో చేసే పోతరాజులకి ఏమన్నా ఇబ్బంది అవుతుందా?
అవుతుంది కదా అన్న. ఇప్పుడు నార్మల్గా మేము అప్పుడు ఒకప్పుడు మేము ఒక సి ఆషాఢ మాసంలో ఫిఫ్టీన్ టు ట్వంటీ ఆర్డర్స్ చేసిండే ఒకప్పుడు. ఇప్పుడు ఒక four five four to five orders, అది కూడా రెగ్యులర్గా మేము మేము మా వాళ్ళ దగ్గర వేసేది అదే కంటిన్యూ అవుతుంది ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి. ఒకప్పుడు మేము ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఆర్డర్స్ చేసి అట్లా ఉంటుండే. ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు చాలా మంది అయిపోయారు అన్న. ఒక సిక్స్ హండ్రెడ్ అప్పుడు నేను వేసినప్పుడు, నేను ఫస్ట్ ఇయర్ వేసినప్పుడు సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ఏమో ఉండే మన టోటల్ hyderabad లో పోతురాజు. ఇప్పుడు six hundred members, ఆరు వందల మంది ఉండే.
పదహారు వందల మంది, six hundred ఆరు వందల మంది
ఇప్పుడు నియర్లీ ఒక twelve to thirteen hundred members వెళ్తారు.
ఒక ఏరియాలో.
ఈ ఏరియా మొత్తం మన hyderabad లోనే ఖాళీ అంతమంది పోతురాజులు అయిపోయారు. అట్లా కాంపిటీషన్ అయిపోయింది,
అట్లా కాంపిటీషన్ అయిపోయింది ఇప్పుడు. మీకు కూడా ఆర్డర్స్ తక్కువ రావడం.
తక్కువ రావడం అట్లా.
ఇంట్లో వాళ్ళు ఏమన్నారన్న మీరు ఫస్ట్ పోతరాజు
అంటే మా ఇంట్లో ఫస్ట్ మా మమ్మీ వద్దన్నది. తర్వాత నేను ఒక వన్ ఇయర్ ఇక అట్లా కంటిన్యూ అయిన తర్వాత మా మా ఇంట్లో ఇంక ఇప్పుడు ఏమనలేదు అన్న.
అంటే? ఇంట్లో ఇప్పుడు చాలామందికి ఏంటంటే వంశపారపర్యంగా వస్తుంది కొందరికి, దాన్ని ముందుకు తీసుకొస్తారు.
అవును, మా మా మామ ఉండే అన్న, మా మా మమ్మీ వాళ్ళ తమ్ముడు రాజేష్ గౌడ్ అని లాలాపేటలో వేసిండు.
ఇంకొకరు ఏంటంటే ఇష్టంతోనే. మీ మామ.
దినేష్ దినేష్ అన్న ఉన్నాడు చనిపోయింది. ఫస్ట్ వాళ్ళిద్దరు వేస్తుండే, దినేష్ అన్న మా మామ. ఆయన త్రూగా నేను అట్లా కొంచెం ఇక అదే ఆయన ఆయన వేసినప్పుడల్లా ఎక్కడ వేసినా అట్లా వెళ్ళి చూసి కొంచెం అట్లా కొంచెం ఇన్స్పైర్ అయినా అనుకో కొంచెం అట్లా.
ఇప్పుడు ఎంతవరకు చదువుకున్నారన్న మీరు?
నేను ఇంటరే అన్న, ఇంటర్ నాకు అప్పుడే ఇక నేను వేరే జాబ్లోకి వెళ్ళిపోయినా.
ఇంటర్ వరకు చదువుకున్నారు. ఇప్పుడు ఆషాఢ మాసంలో ఈ bonalu వస్తాయి కాబట్టి ఇవి పోతరా చేస్తారు. మిగతా టైంలో ఏం చేస్తుంటారు అన్న?
మిగతా టైంలో నాకు కాఫీ షాప్ ఉందన్న, మా ఫ్రెండ్ నేను సైనిక్పురి హై టెన్షన్ లైన్.
ఎక్కడ? ఓకే అన్న, మేము కూడా కంపల్సరీ వస్తాం మీ షాప్కి.
రండి అన్న, కంపల్సరీ రండి.
అక్కడ కాఫీ షాప్ కాఫీ షాప్ ఉంది. మిగతా టైంలో ఆషాఢ మాసంలో ఈ bonalu ఇప్పుడు పోతరా చేస్తారు.
పోతురాజ్,
ఇప్పుడు మీరు పోతరా చేస్తారు కదన్న, మీకు కంపల్సరీ ఒక పేరు ఉంటుంది, ఇద్దరు అట్లా ఉంటారు. మీ పేరు ఎవరన్నా?
అవును, లాలాపేట శివ పోతురాజ్ అన్న.
లాలాపేట శివపోతురాజు.
శివ పోతురాజ్ మేమిద్దరం ఇద్దరే సింగిల్గా ఉండదన్న, ఇద్దరే ఉంటారు ఎప్పుడైనా, ఇద్దరు లేకపోతే ముగ్గురు లేకపోతే నలుగురు.
మీరు ఇద్దరు వేస్తారు ఎక్కడికి వెళ్ళినా, అంటే సింగిల్గా విలువరు ఎక్కడికి.
నలుగురు వేస్తారు.
ఎట్లా ఉంటుందన్న మరి ఇన్కమ్ ఇట్లా? ఎందుకంటే అమ్మవారి కోసమే చేస్తున్నారు, భక్తి కోసం, కానీ మన గురించి కూడా ఆలోచించుకొని తీసుకుంటున్నారు.
అవును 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 అవును.
ఒకటి రెండు అయితే చేయొచ్చు, ఎక్కువ కాబట్టి చేస్తారు కదా. ఎంత ఇస్తారు?
అంటే ఇప్పుడు సీజన్లో వచ్చేసి ఒక రేట్ ఉంటుంది అన్న, అన్ సీజన్లో ఒక రేట్ ఉంటుంది అట్లా.
అంటే సరిపోతాయా వచ్చినాయి మన అవసరాల వరకు?
సరిపోతాయి అన్న మనకు అన్ని పోంగా మనకైతే మిలుగుతాయి. ట్రావెలింగ్ ఛార్జెస్ కానీ అన్నీ పోంగా మనకు మేకప్ మ్యాన్కి అన్నీ పోంగా మనకు మిలుగుతాయి కొన్ని.
ఫస్ట్ మీరు మీ గురువు దగ్గరకు వచ్చి మరి శిష్యునిగా చేయాలనుకుంటున్నా అంటే ఏమన్నారు మీ గురువు?
సరేరా ఫస్ట్ టూ వన్ ఇయర్ ఆపిండు అనమాట, చూద్దాం లేరా అని చెప్పేసి అని అన్నాడు. దాని తర్వాత నెక్స్ట్ ఇయర్ నేను ఇంకా ఫోర్స్ చేసేవారికి సరే అని చెప్పి నాకు మొత్తం సామాన్ అన్నీ ఇప్పించి స్టార్ట్ చేయించింది.
ఇప్పుడు పోతరాజు అంటే కొన్ని పద్ధతులు ఉంటాయి, గురువు ఉంటాడు, కొన్ని నిబంధనలు ఉంటాయి. అట్లా మీ గురువు మీకు చెప్పిన పద్ధతులు ఇట్లా ఏముంటాయి,
అంటే మా గురువు చెప్పింది ఏంటంటే అన్న, గురువుకి చెప్పకుండా పోతురాజు చేయొద్దన్న, ఫస్ట్ మెయిన్ థింగ్ అదొకటి. గురువు ఎప్పుడైనా గురువు ఎక్కడికైనా వెళ్తున్నా కానీ సరే చెప్పలేకపోయినా కానీ గురు కనీసం గురుకి ఒక ఇంటిమేషన్ ఫోన్లోనైనా ఇంటిమేషన్ ఇచ్చి వెళ్ళాలి. గురు దక్ష గురువుని అయితే మర్చిపోతాను ఎప్పటికైనా, అదొకటి చెప్తా అందరికీ. గురుని మర్చిపోయి చాలా మంది ఉన్నారు. నేను చెప్పేది ఏంటంటే మనం గురువు లేని ఈ స్టేజ్లో లేము. నేను ఈ స్టేజ్లో లేను ఇప్పుడు, నన్ను ఎవరు గుర్తుపట్టకపోతున్నారు నార్మల్గా చింటూ అంటే. ఇప్పుడు లాలాపేట chintu potarraj అంటే ప్రతి నార్మల్గా ఒక వంద మంది అయినా గుర్తుపడతారు. ఆ పేరు వచ్చిందంటే మా గురువు వల్ల.
ఎట్లా ఉంటాయన్న? ఇప్పుడు మీరు బయటకు వెళ్తూ ఉంటారు నార్మల్గా, పోతరాజు ఆర్డర్స్ ఇట్లా వచ్చినప్పుడు వెళ్తూ ఉంటారు, వేరే డిస్ట్రిక్ట్లకు వెళ్తారు, వేరే స్టేట్లకు వెళ్తారు. మన telangana లో కాకుండా వేరే స్టేట్లలో కూడా మీరు పోతరాజు వేసిరని నేను విన్నా.
అవునన్న, మహారాష్ట్రలో వేసినాం, ఔరంగాబాద్.
మహారాష్ట్రలో అమ్మవారు
అమ్మ అమ్మవారు అంటే ఇక్కడ మన బ్రదర్ ఒక అన్న ఉంటాడు సుమన్ అన్న అని, వాళ్ళు ఎమ్మ ఎల్లమ్మని అక్కడికి వాళ్ళకి ఇచ్చిరనమాట. ఎల్లమ్మని ఇక్కడ నుంచి అక్కడికి తీసుకెళ్ళారు వాళ్ళు.
ఇక్కడ నుంచి అక్కడికి తీసుకెళ్ళారు వాళ్ళు.
అక్కడ వాళ్ళు గుడి కట్టుకొని మనం టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాం అన్న అక్కడ. ఆమె ట్రాండ్
అక్కడ పండగ, ఇప్పుడు అక్కడ పండగలు చేసేవాళ్ళు ఇప్పుడు స్టేట్ డిఫరెంట్ కా స్టేట్ వేరు వేరు స్టేట్ కాబట్టి పద్ధతులు కూడా వేరు వేరు ఉంటాయి.
లేదన్న, మొత్తం కల్చర్ మనదే ఉంటుంది అంతే.
మొత్తం కల
మొత్తం ఇక్కడ నుంచే ఒగ్గోలు కానీ పోతురాజులు కానీ బ్యాండ్ కానీ మొత్తం ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తుంది. ఆమె ట్రాన్స్ అనమాట, గుడ్డు గురి అని ఆమె పేరు. మహారాష్ట్రలో ఔరంగా మన ట్రాన్స్కి పెద్ద ఆమె, ఆమె చేస్తుంది అన్న ఇయర్ ఇయర్.
ఆమె చేస్తూ వాళ్ళ ఇంట్లో చేసుకుంటుంది ఆమె.
వాళ్ళ ఇంట్లోనే ఇంట్లోనే వాళ్ళ ఇంట్లోనే గుడి కట్టింది అనమాట. ఆ గుడిలో ఆ గుడికి చేస్తాం.
ఇప్పుడు hyderabad లో ఎక్కడెక్కడ చేసిరన్న మీరు?
hyderabad లో చాలా చోట్ల చేసినాం అన్న, గోల్కొండ మొత్తం టోటల్ ఓవర్లో కవర్ అయిపోయింది hyderabad లో.
మొత్తం hyderabad అంతా కవర్ అయిపోయిందా? ఇప్పుడు డిస్టిక్ వైజ్కి వస్తే ఏ డిస్టిక్లో చేశారు
కరీంనగర్, సిద్దిపేట, యాద యాదాద్రి భువనగిరి, వలిగొండ ఇవన్నీ చేసినాం మనం.
ఇవన్నీ? ఏమేమి పండగలు చేస్తే పిలుస్తారన్న మిమ్మల్ని?
మ్యాక్సిమం ఎల్లమ్మ పండుగ, ఇప్పుడు దుర్గా ఎక్కువ మ్యా ఎక్కువ అంటే కొత్త గుడి కడతారు కదా అన్న, గుడి కట్టినప్పుడల్లా కంపల్సరీ పిలుస్తారు అన్నమాట.
అవును, పెద్దమ్మ, దుర్గమ్మ.
దుర్గమ్మ గుడి అట్లాంటి ఇయర్లీ త్రీ ఇయర్స్కి ఒక జాతర, టూ ఇయర్స్కి ఒక జాతర అవుతుంది కదా, అట్లా పిలుస్తారు.
పోతరాజు చేసేటప్పుడు మొత్తం బండారంతా పూసుకుంటారు కదన్న.
అవును
బండారు పూసుకొని మొత్తము ఓపెన్గా అంటే మొత్తం ఉంటారు ఇక మొత్తం చెడు శక్తులు అన్నిట్లను కూడా తీసుకోవడానికి అట్లా మీరు ఉంటారు పోతరాజులు.
అవును అవును
ఏ చెడు ఉన్నా సరే ఏమైనా సరే అన్నిట్లని తీసి పక్కకు దూరడానికి ఇరగోలతో కొట్టి అట్లా ఉంటారు.
అవును.
మరి అట్లా చేస్తూ ఉన్నప్పుడు చెడు శక్తులు మీ మీద ఏమన్నా అట్లా ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు ఎప్పుడన్నా?
ఇంతవరకు అయితే నాకు ఏ ఇబ్బంది కలగలే అన్న. ఈ అమ్మవారి దయ వల్ల నేను ఇప్పటికీ అమ్మవారిని నమ్ముకొని ఉన్నా, మా గురువు ఉన్నాడు, నేను ఇప్పటికీ అంతా నేను మంచిగానే ఉన్నాను
ఒక పోతరాజు అంటే ఎట్లుండాలి, ఎట్లాంటి లక్షణాలు ఉండాలి?
అన్న. ఒక పోతురాజు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక నన్ను నాకు తెలిసి అయితే పర్సనాలిటీ అనేది ఉండాలన్న. పర్సనాలిటీ అనేది ఉండాలా. పోతురాజు చేసి అదేమన్నా అయినా కూడా తట్టుకునే శక్తి మన దగ్గర ఉండాలి. అంటే ఏమి కాదు, అమ్మవారు నమ్ముకొని మనం వచ్చినామంటే ఏం కాదు. ఒకవేళ దుష్టశక్తులు కానీ ఏదన్నా అయితే ఆ తట్టుకునే శక్తి మన దగ్గర ఉండాలి.
ఇప్పుడు పోతరాజులు కొందరు తాగుతారు, కొందరు తాగరు, దానిపైన మీ ఒపీనియన్?
పోతురాజు అంటేనే మనకు సాకు ఎక్కుతుంది, నాన్ వెజ్ ఎక్కుతుంది, యాటన్ కోసం గావు పడతాం, అన్నీ చేస్తామన్న. మేమైతే నేను ఖాళీ ఎప్పుడైతే గోల్కొండకి వేస్తానో అప్పుడు ఫాస్టింగ్ తోటి ఉంటాను. దాని తర్వాత నేను తాగుతున్నాను.
గావు పట్టిరు అన్న ఎప్పుడన్నా మీరు?
ఎప్పుడు పట్టలే అన్న గావు.
అంటే కొందరు ఇట్లా సొరకాయను గావు పట్టడం, గుమ్మడికాయ.
లేదన్న, ఆ సిచ్యువేషన్ అయితే రాలేదు, ఎప్పుడు పట్టలేదు.
అంటే పోతరాజు అంటే కంపల్సరీ ఇప్పుడు మేము ఊళ్ళల్లో చూస్తుంటే గావు అయితే కంపల్సరీ పడతారు.
కంప గావు పోతురాజు అంటేనే గావు అన్న, పోతురాజు అంటేనే గావు.
అవును.
కానీ నేనైతే ఎప్పుడు పట్టలేదు అన్న గావు.
ఇప్పుడు పోతరాజు మీరు పోతరాజు చేసినప్పటి నుంచి గుళ్ళకు పోయే వరకు పోతరాజు మీ ఒంటి మీద ఉంటాడా?
అట్లేముండదు అన్న, అట్లేముండదు. అది అందరికీ రాదన్న, కొంతమందికి ఉంటుంది, అందరికైతే రాదు.
ఎట్లా చూస్తారన్న మరి మీరు పండగలకు వెళ్తూ ఉంటారు ఊర్లలో, వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు?
అవునన్న, రిసీవింగ్ చాలా మంచిగా ఉంటుంది అన్న. రిసీవింగ్ అయితే ఇప్పుడు మేము వాళ్ళ అవసరంకి వెళ్తున్నాం కాబట్టి వాళ్ళు రిసీవ్ చాలా బాగా చేసుకుంటారు. ఎప్పుడైతే ప్రోగ్రామ్ అయిపోతుందో అప్పుడు ఇక వాళ్ళ రెస్పాండ్ అనేది ఉండదన్న. నేను అందరికీ ఏం చెప్తానంటే, ఎప్పుడైతే మేము మీ దగ్గరకు వస్తున్నామో మీరు ఏ ప్రకారంగా రిసీవ్ చేసుకుంటున్నారో వెళ్ళేటప్పుడు కూడా మీరు అదే ప్రకారంగా మాకు చూసుకుంటే కొంచెం బాగుంటుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చాలా చాలా విధాలలో ఫేస్ చేసిన అన్న, కొన్ని సందర్భాలలో ఫేస్ చేసిన. అదే నేననే కాదు, ప్రతి ఒక్క పోతురాజు అది ఫేస్ చేస్తారు. వచ్చేటప్పుడు ఏదైతే రిసీవింగ్ ఉంటుందో పోయేటప్పుడు కూడా అదే ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను పబ్లిక్ తోటి. మిమ్మల్ని మేము సంతోషించడానికి వచ్చినాం. ఆ ప్రోగ్రామ్ ఎప్పటి వరకు అయితే టైం ఆల్మోస్ట్ టూ అవుతుంది, త్రీ అవుతుంది. ఆ టైంలో ఫుడ్ ఉంటుంది, కొంతమంది వాటర్ ఉండవు, కొన్ని దగ్గర నుంచి స్నానం చేయకుండా ఇంటికి వచ్చిన రోజులు ఉన్నాయి అన్న. నేను అట్లా చెప్తున్నా ఏంటంటే ప్రతి ఒక్కటి అరేంజ్ చేసుకొని మా మమ్మల్ని పిలవాలని కోరుతున్నాను.
అన్న మీరు ఇప్పుడు పోతరాజు చేస్తారు కదన్న, పోతరాజు చేసినప్పుడు టీత్ కూడా పెట్టుకుంటారు.
అవునన్న,
అట్లా టీత్ ఎక్కడ దొరుకుతాయి మీకు, అసలు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు?
అది మనకి చార్మినార్లో దొరుకుతుంది అన్న. భాగ్యలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్లో ఉంటుంది డెంటల్ డెంటల్ది.
దాంట్లో చేస్తారన్న. వాళ్ళు మన డైస్ తీసుకొని చేస్తారు.
ప్రైస్ ఎంత ఉంటుంది అన్న?
అంటే అప్పుడు మేము ఒక టూ ఇయర్స్ బ్యాక్ చేయించినప్పుడేమో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏమో ఉండే అన్న, ఇప్పుడు టూ థౌజండ్ ఏమో ఉంది.
టూ థౌజండ్ అంటే ఒక సెట్టా? ఒక సైడ్
మొత్తం సెట్ వస్తుంది అన్న మనకి.
మొత్తం సెట్ వస్తుంది, అటు సైడ్ ఇటు సైడ్
అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం ఒకటే.
అంటే అవి పెట్టుకుంటారు కదా అన్న, దానివల్ల ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా?
నొప్పి లేస్తా అన్న, పండ్లు నొప్పి లేస్తాయి. వాటర్ అది పెట్టుకొని వాటర్ తాగడానికి రాదు, మాట్లాడనీకి రాదు.
పళ్ళు నొప్పులు
ఏమైనా ఉంటే అది తీసినాకనే, తీసినాక చేయడానికి ఉంటుంది.
అంటే ఎప్పుడన్నా ఇట్లా కుచ్చుకోపోవడం కానీ అట్లా ఇబ్బంది అయితే?
ఇబ్బంది ఇబ్బంది ఉంటుంది అన్న. ఇక్కడ ఇక్కడ ఇప్పుడు అది ఏదైతే మనకి ఇట్లా వస్తుందో ఇక్కడ ఇక్కడ కొంచెం ఇబ్బంది ఉంటుంది పెట్టుకున్నప్పుడు.
అవును.
నన్ను
ఇప్పుడు మీరు కట్టుకునే గజ్జలు కాళ్ళకు కట్టుకుంటారు కదన్న, ఒకదానికి ఎన్ని ఉంటాయి?
అవును,
ఎన్ని గజ్జలు ఉంటాయి?
నాది వచ్చేసి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అన్న.
ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అంటే ఎన్ని కేజీలు అన్న?
Twenty five approximately four to five K Gs ఉంటాయి అన్న, రెండు కలిపి
రెండు కలిపి four to five kgs.
Five kgs ఉంటాయి అవుతుంటుంది.
మొత్తం మీద బోనాల పండుగ అయితే ఇప్పుడు సురువు అవుతుంది కదా అన్న, మరి ఇక బోనాల పండగకి జనాలకి ఏమన్నా చెప్పాలనుకుంటే ఏం చెప్తావు?
అవును, Bonalu అంటేనే పోతురాజ్ bonalu, మన పలారమ్మండ్లో ఎంజాయ్మెంట్, తాగుడు తినుడు అన్నీ అన్న. కానీ నేనేం చెప్తున్నా అంటే ప్రజలకి ఇంకా ఇంకా మనం మన కల్చర్ని ఇంకెక్కువ చేయాలి. కానీ మనం ఇప్పుడు గోల్కొండ ఉందన్న, గోల్కొండలోకి ఇప్పుడు పోయినామంటే పెద్ద జాతర అది.
అవును,
అక్కడ ఇప్పుడు చిన్న చిన్న గొడవలు అవ్వడం అట్లాంటి అట్లాంటివి చేయొద్దు అని చెప్పి నేను చెప్తున్నాను. అట్లాంటివి చేస్తే మన కల్చర్ని మనమే దెబ్బ తీసుకున్నట్టు అయిపోతుంది.
అట్లా ఇబ్బంది పెడతా ఉంటారా అన్న మిమ్మల్ని?
చాలా ఇబ్బంది పెడతారన్న, చాలా ఇబ్బంది అంటారు.
అంటే ఎట్లా
ఏ విగ్గు గుంజడం కానీ, సీసం పెంకలు వేయడం, సూదిలు వేయడం అట్లాంటివి చాలా అవుతుంటాయి.
నీకు ఇప్పుడు మీరు ఎప్పుడన్నా ఫేస్ చేసిరన్న అట్లాంటి సిచ్యువేషన్?
మేము అట్లాంటివి ఎప్పుడు ఫేస్ చేయలే అన్న. కానీ మా కొలీగ్స్కి అయితే చాలా మందికి అయినాయి అట్లా, చాలా మందికి అయినాయి అట్లా.
చాలామందికి అట్లాంటివి అయినాయి. పోతరాజు ఉంటాడు కదన్న, ఈ పోతరాజు అమ్మవారికి పోతరాజుకు మధ్య సంబంధం ఏంది అసలు?
పోతురాజు అనేది అమ్మవారికి తమ్ముడు అన్న, రక్షణగా కావాలి ఊరు ఊరికి అమ్మవారికి అందరికీ రక్షకులగా పోతురాజు.
కావాలి ఉంటాడు ఇక అమ్మవారికి. ఇప్పుడు అమ్మవారి అవతారంలోనేమో మనకి బోనాల టైంలో జోగినీలు శివశక్తులు వీళ్ళు కనిపిస్తుంటారు.
అవునా,
అమ్మవారి తమ్ముడి అవతారంలో అయితే మీరు కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు జోగినీలకు మీకు మధ్య సంబంధం ఎట్లా ఉంటుంది?
వాళ్ళు మేము అన్నీ కలిసి చేసుకుంటాం. ఇప్పుడు మేము ఏదైనా ప్రోగ్రామ్ చేసినా వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళకి ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నా మేము వెళ్తాం, అన్నీ ఓకే అన్న అంతా.
ఇప్పుడు సికింద్రాబాద్లో కూడా ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దగ్గర మీరు వేసుకుంటారా అన్న?
వేస్తామన్న సికింద్రాబాద్లో
పళ్ళకి పలారం బండ్లు అట్లా తీయడం ఏమన్నా ఉంటుందా?
అవును తీస్తారు, అక్కడ మాకు ఆర్డర్ ఉంటే వేస్తామన్న అక్కడ
అక్కడ ఎవరైనా చెప్తే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి వేస్తూ ఉంటారు.
ఖచ్చితంగా వేస్తాం.
ప్రతి ఎవ్రీ ఇయర్ వేస్తారన్న ఉజ్జయిని మహంకాళి దగ్గర?
ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ వేస్తామన్న, Saturday Sunday Monday every year వేస్తాం. ఎవ్రీ
ఇప్పుడు అక్కడ మెయిన్ మెయిన్ ప్లేస్లలో అయిపోయిన తర్వాత మనకి నార్మల్గా అవుతూ ఉంటాయి, ఈ బస్తీలలో కానీ గల్లీలలో అవుతూ ఉంటాయి, వాళ్ళు పిలుస్తూ ఉంటారా?
అవును పిలుస్తుంటారు అన్న. ఎక్కువ ఆషాఢం కంటే శ్రావణంలోనే ఎక్కువ వేస్తాం అన్న.
శ్రావణ మాసంలో విలేజ్లలో ఎక్కువ శ్రావణంలోనే ఉంటాయి కదా, ఎక్కువ శ్రావణంలోనే ఇస్తాం. ఆషాఢ మాసంలో కొంచెం తక్కువ, శ్రావణంలో ఎక్కువ ఇస్తాం మనం.
మీరు hyderabad నుంచి విలేజ్కి వెళ్తారు కదన్న, విలేజ్లో వేస్తారు, ఇక్కడ hyderabad లో కూడా వేస్తారు.
అవును. అవును.
ఎట్లా ఉంటుంది అక్కడ ఇక్కడ? ఇక్కడ బాగా అనిపిస్తుంది, అక్కడ బాగా అనిపిస్తుంది?
అంటే సిచ్యువేషన్ అంటే మన hyderabad లో కల్చర్ వే వేరే అన్న, ఊర్లో కొంచెం డిఫరెంట్ ఉంటుంది.
అంటే సిచ్యువేషన్స్ అన్నీ అనుకూలంగా. అవును,
ఇంకోటి వైబ్స్ అనేది మన hyderabad ఏ హైలైట్ ఉంటుంది.
హైలైట్ ఉంటుంది.
అలా మనకి నార్మల్గా అనిపిస్తుంది.
విలేజ్లో ఎంత చేసినా నార్మల్గానే అనిపిస్తుంది. అవును,
మన hyderabad hyderabad ఏ అన్న. లైటింగ్ కానీ
hyderabad లో ఇక బోనాల టైంలో దేంట్లో తగ్గేది అసలు లేనే ఉండదు, ఉండనే ఉండదు.
లేదు. అవును. అవును.
ఖచ్చితంగా ఇక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యేది ఉండదు. కానీ ఊర్లలో మాత్రం కొంచెం చిన్నగానే చేస్తూ ఉంటారు.
ఒకరికి ఒకరు. అవునవును.
మళ్ళీ ఇక్కడ టైం ఎక్కువ పడుతుంది కదన్న, అక్కడ ఎట్లా ఉంటుంది ఊర్లలో?
అవును. ఇక్కడెక్కడ అంటే వాళ్ళది కొన్ని ఉంటాయి, వాళ్ళకు కూడా సిస్టమేటిక్ ఉంటాయి కదా, ఆ టైంలోపు ఇక్కడికి వెళ్ళిపోవాలని చెప్పేసి వాళ్ళు ఆ టైంలోపు చేసేస్తారు. మనకు అట్లా ఉండదు కదా అన్న. మనం ఎక్కువ ఎంజాయ్మెంట్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు మన వాళ్ళు.
అవును,
ఇంకొకటి ఏంటంటే జులుస్ చాలా పెద్దగా ఉంటుంది, చిన్నది కాదు. అట్లా లేట్ అవుతూ ఉంటుంది. అన్నీ పలారమ్మన్ల గుడికి వచ్చేలోపు one by one one by one అట్లా లేట్ అయిపోతుంది అన్న మన దగ్గర.
ఇక్కడ బల్కంపేటలో వేస్తారా?
బల్కంపేట కళ్యాణంకి వేస్తాం అన్న.
బల్కంపేట కళ్యాణం రోజు చేస్తారు,
కళ్యాణం మన రథం రథోత్సవం ఉంటుంది కదా, ఆ రోజు చేస్తాం.
రథోత్సవం ఉంటుంది. అవును, అక్కడ కూడా పలారం బండ్లు ఉంటాయి Next day.
అవును.
ఎక్కడ బాగా అనిపిస్తుంది అన్న మీకు hyderabad లో మొత్తం?
ఇక్కడ అంటే సికింద్రాబాద్ అన్న.
hyderabad లో నాలుగు ప్లేస్లలో అవుతుంది: గోల్కొండ, ఉజ్జయిని మహంకాళి, బల్కంపేట, లాల్ దర్వాజా,
మనకి ఎక్కువ అంటే సికింద్రాబాద్ అన్న.
సికింద్రాబాద్.
సికింద్రాబాద్ ఒకటి.
సికింద్రాబాద్లో ఇక మంచిగా చేస్తారు మొత్తం, దేంట్లో కూడా కాంప్రమైజ్ కాకుండా.
అవు. దేంట్లో కూడా కాంప్రమైజ్, లైటింగే కానీ ఏదైనా కానీ సికింద్రాబాద్లో హైలైట్ ఉంటుంది.
అంటే అన్న ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి దానికి దీనికి మీకు ఏమన్నా ఐడి కార్డులు అట్లాంటివి ఏమన్నా ఉంటాయి?
అట్లా ఏముండదు అన్న, మనం వేసుకున్న పోతురాజు
ఇప్పుడు నార్మల్ టైంలో అయితే అందరికి వెళ్ళడానికి పాసిబుల్ అవుతుంది, కానీ బోనాల టైంలో మాత్రం విఐపీలకు మాత్రమే కొంచెం లోపలికి వెళ్ళడానికి.
అంటే మేము ఎప్పుడైతే వేషం అమ్మవారి పోతురాజు గెటప్లో ఉంటామో ఆ టైంలో మేము వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్న.
అవును
నార్మల్ ఛాన్ నార్మల్గా అంటే విఐపి పాసెస్ అట్లాంటివి ఉంటాయి. ఎందుకంటే చాలా మంది ఉంటారు పబ్లిక్, వాళ్ళు ఇంకా పొద్దున్న నుంచి ఫోర్ టు ఫైవ్ అవర్స్ లైన్లో నిలబడి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు.
అవును.
అట్లా మనం మనకు ఎప్పుడైతే గెటప్ ఉంటామో అప్పుడే వెళ్తాం లోపలికి.
ఓకే అన్న, మరి బోనాల పండుగ వస్తుంది కదా, ఇప్పుడు జనాలకి ఏం చెప్తాం మరి బోనాల పండుగ గురించి? మిమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటారు చాలామంది, వాళ్ళకి ఏమన్నా చెప్పాలంటే ఏం చెప్తాం?
నేను నేను ఏమంటానంటే అన్న, మేము వచ్చేదే మిమ్మల్ని ఎంటర్టైన్ ఎంటర్టైన్ చేయడానికి, ఆడడానికి, చేయడానికి. కొంతమంది ఉంటారన్న, ఆడండి ఆడండి అని. నాన్ స్టాప్ అయితే ఆడలేమన్నా మేము.
అవును,
Two three two hours or three hours అంతకుమించి ఎక్కువ ఆడలేం.
డబ్బులు ఇస్తున్నాం కదా ఇంతసేపు ఆడండి అంతసేపు.
డబ్బులు ఇస్తున్నాం సేమ్ అన్న, నేను కూడా అదే చెప్తున్నా. డబ్బులు ఇస్తున్నాం కదా ఇంతసేపు ఆడండి అంత డబ్బులు ఎవరైనా ఇస్తారన్న? ఎవరు మనమేం అది చేస్తలేం, మీరేమో ఫ్రీగా ఇస్తలేరు డబ్బులు. మేము కష్టపడుతున్నాం, మీరు కూడా కష్టపడి తెచ్చిర్రు డబ్బులు, మేము కూడా దాని దానికి సాటిస్ఫాక్షన్ చేస్తాం. కానీ నాన్ స్టాప్ ఆడడం అంటే ఎవరి ఎవరితోటి కాదు. నేను అది చెప్తున్నా. కొంచెం టైం అనేది ఉంటుంది, ఆ టైం పీరియడ్లో మేము ఆడతాము, కొంచెం రెస్ట్ తీసుకుంటాము, మళ్ళీ ఆడతాము అట్లా.
కొంచెం అర్థం చేసుకొని మీరు కొంచెం అట్లా నెక్స్ట్ ఎవరైనా మీ దగ్గరికి వచ్చేటోళ్ళైనా ఎవరైనా ఉంటే వాళ్ళకి మీరు ఇట్లా చేస్తారని కోరుకుంటున్నాను అంతే.
ఇప్పుడు మీ గురువు గారికి కానీ ఇంకెవరికన్నా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
మా గురువు మేము ఎలా అయితే అనుకున్నామో మా గురువు అయితే అట్లా మాకు బ్యాక్ సపోర్ట్ ఎప్పటికి ఉంటాడు.
ఉమ్.
అది ఒక్కటి చాలన్న మాకు.
గురువు సపోర్ట్ ఉంది, ఇంట్లో సపోర్ట్ ఉంది, ఇంకా వేరే వాళ్ళతో సంబంధం ఉండదు ఇక.
ఆ ఇంట్లో సపోర్ట్ ఉంది మాకు. ఇంకా ఎవరితో మాకు ఎందుకన్నా గురు
అమ్మ నాన్న గురువు, అమ్మ నాన్న తర్వాత గురువు అంతే.
తర్వాత గురువు.
ఇంకా మళ్ళీ తర్వాత ఇంకా గురువు తర్వాత ఎవరన్నా ఉంటారా మీకు అట్లా?
గురువు తర్వాత అంటే నాకు మా అన్న ఒక ఆయన ఉన్నాడు అన్న, చరణ్ గౌడ్ అని.
ఉమ్.
అన్న నాకు ఫైనాన్షియల్గా కానీ ఇంకా వేరే ప్రకారంగా బ్యాక్ సపోర్ట్ ఉంటాడు అన్న ఆయన.
ఉమ్. ఎప్పుడన్నా బాగా ఇబ్బంది పడిన సందర్భాలు ఏమన్నా ఉన్నాయన్న ఈ ఈ పోతరాజు వేస్తున్నప్పటి నుంచి?
అప్పటి నుంచి అయితే నేను ఎప్పుడు ఇబ్బంది పడలే అన్న. నాకు ఏదన్నా ఆపద ఉందంటే అమ్మవారిని మొక్కుతా, నాకు ఆటోమేటిక్గా ఇక అది ఏ ప్రకారంగానన్నా నాకు తీర్చేస్తుంది అమ్మవారు.
ఇప్పుడు నార్మల్గా ఎవరికన్నా సుస్తైనా జ్వరాలు వచ్చినా కానీ పోతరాజుల దగ్గరికి వెళ్ళి తాయితలు కట్టించుకుంటారు.
అవును.
అట్లా మీ దగ్గరికి ఎవరన్నా వస్తుంటారు?
లేదన్న, మనకంత అట్లేం లేదు, లేచుకోలేదు.
అంత నేర్చుకోలేరు మీరు, కేవలం అమ్మవారికి మొక్కు ఉంది కాబట్టి
మొక్కుంది, అదే అదే కంటిన్యూ చేస్తున్నాను అన్న.
అదే కంటిన్యూ చేస్తున్నారు. ఓకే, మరి బోనాల పండుగ అయితే జూన్ ఇరవై ఆరున స్టార్ట్ అవుతుంది కాబట్టి ముందుగా అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఇట్లాంటి ఇంటర్వ్యూలు మరెన్నో అందిస్తాం మీకు. ఈ ఇంటర్వ్యూ ఎట్లా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. అట్లనే మా వలయం టీవీని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.